హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో కొత్తిమీర టమాటో పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. కొత్తిమీర ఒక కట్ట తీసుకొని కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఐదు పెద్ద సైజు టమాటాలు శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకోవాలి. ఒక ఇరవై పచ్చిమిరపకాయలు, నాలుగు స్పూన్లు శనగపప్పు, మూడు స్పూన్లు మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఐదు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి శనగపప్పు, మినపప్పు వేసుకుని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేయించుకున్నాక ఇందులోకి పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు పెద్ద సైజువి తీసుకుంటే పది పచ్చిమిరపకాయలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వీటిని ఇలా బాగా వేయించుకున్నాక మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరను ఇందులో వేసుకోవాలి. ఈ కొత్తిమీర బాగా మగ్గేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొత్తిమీరని మొత్తం ప్లేట్లోకి తీసుకున్నాక మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటో ముక్కలు, చింతపండును ఒకసారి శుభ్రంగా కడుక్కొని వేసుకుని వేయించుకోవాలి. టమాటో ముక్కలు బాగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే అడుగున మాడిపోతుంది. టమాటో ముక్కలు ఇక్కడ చూపించిన విధంగా మెత్తగా మగ్గేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి బాగా చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి, శనగపప్పు, కొత్తిమీర ఇవి వేసుకున్నాక వేయించుకున్న టమాటో ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. రోట్లో రుబ్బుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూపించిన విధంగా ఇలా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే కొత్తిమీర టమాటో పచ్చడి రెడీ. ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. బాయ్.